Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Morning daddies, good morning. మనం ఇప్పుడు ఒక విషయాన్ని మాట్లాడుతున్నాం, జాగ్రత్తగా వినండి. నైట్ అద్భుతంగా 500 మనం పెడితే 500 ఫిల్ అయిపోయి వచ్చారు, చాలా సంతోషం. అయితే ఇప్పుడు నేను చెప్పే విషయం జాగ్రత్తగా వినండి. మనవి 3 సాఫ్ట్వేర్లు ఇప్పుడు మెయిన్ సాఫ్ట్వేర్లు, మెయిన్ కాకుండా ఉన్నాయి ఇంకా ఉన్నాయి. ఒకటి KIBHO software, 2 Q Life software, 3 exchange software. మూడు సాఫ్ట్వేర్లకి 3 టీమ్స్ ఉన్నాయి. ఈ మూడింట్లకి విడివిడిగా ఒకరికొకరు సంబంధం లేని ఒక సాఫ్ట్వేర్ డిజైన్, ఎవరు ప్రొడక్ట్ వాళ్ళదే. ఎక్కడ ఏ ఎర్రర్స్ వస్తే ఆ తాలూకు సాఫ్ట్వేర్లతో మాట్లాడి చేయాలి. మూడు అంతే. అయితే ఇప్పుడు నేను ఎందుకు ఇవంతా చెప్తున్నానంటే, ఓ గొప్ప కంపెనీగా మనం వెళ్తున్నప్పుడు గొప్పతనాన్ని తీసుకున్నట్టే ఇందులో వచ్చిన చిన్న చిన్న ఆ టైం ఏదైతే లేట్ అవుతున్నాయో, టైం బీయింగ్ అవుతుందో అది కూడా తీసుకోగలగాల. ఇప్పుడు నేను మీ అందరికంటే వేగంగా రెఫరల్ ఇవ్వాలి క్యూ ఎక్స్చేంజ్కి అని వర్క్ చేస్తున్నాను. అలాగే క్యూ లైఫ్లో రాత్రి నేను చెప్పినటువంటి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది, ISDT కొనుక్కుంటున్నారు, అవన్నీ జరుగుతున్నాయి. అది ఒకటి, దాంట్లో ఉన్ని క్లియర్ చేయాలి. 3, కిబోలో ఉన్నటువంటి మెజ్జుకు సంబంధించిన కొన్ని ఎర్రర్స్ వస్తున్నాయి, అవి చేయాలి. ఈ మూడింటితోటి నిన్నంతా మనం ఆ పనులను కొంత వర్క్ చేశాను. ఈరోజు రాత్రి 4:10 వరకు వర్క్ చేసి, 4:10 వరకు వర్క్ చేశాను. మళ్ళీ పడుకుని 7 గంటలకి లేచాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తున్నాను. ఇది మరొకరికి అప్పచెప్పేది కాదు, మరొకరు చేసేది కాదు. ఇది ఓన్లీ మనం నా తాలూకు ఆలోచనతో వాళ్ళు చెయ్యాలి. అయితే దీంట్లో ఉన్న కొన్ని మీరు నేను అర్థం చేసుకుని అండర్స్టాండింగ్ చేసుకుని వెళితే ఏమవుద్ది, ఎలా వెళ్ళాలి, ఈ రెండు విషయాలు చెప్తాను. పెద్ద మనస్సుతో కుటుంబం, నా తర్వాత కుటుంబ పెద్దలుగా మీరందరూ లీడర్స్ కాబట్టి దీన్ని అర్థం చేసుకుని ముందుకెళ్తే మనకి ఎదురు నిలబడేవాడు కానీ, మనకంటే ముందుండేవాడు కానీ, మనకంటే గొప్పోడు కానీ క్రిప్టోలో ఉండడు. అంత టాప్ డిజైను. నేను ఒక్కొక్కటి చేసుకెళ్తున్నప్పుడు మీకు అర్థమవుద్ది. రేపు వజ్రోత్సవాలు నా మైండ్ సెట్ మీకు తెలుస్తుంది. దుబాయ్లో మన భవిష్యత్తు ఏంటో మీకు అర్థమవుద్ది. ఎంత దారుణంగా ఉంటుంది, అమ్మ ఈ మనిషి ఇలా ఆలోచిస్తాడా అన్నంత అద్భుతంగా చేశాను. మంచిగా చేస్తే ఎలా ఉంటుందో మీకు చూపించేలా చేశాను. కాబట్టి ఇప్పుడు నేను ఈ మూడింటి విషయం మీద కొంత క్లారిఫికేషన్ ఇస్తాను. జాగ్రత్తగా విని నాతో సహకరించండి, మీ జూనియర్స్ కూడా చెప్పండి.
ఇప్పుడు KIBHO గురించి మాట్లాడతాం. కిబోలో మెర్జ్ ఆప్షన్ అని మనం ఇచ్చాం. ఆ మెర్జ్ ఆప్షన్లో 3 ఐడీలు కలిపి జరుగుతుంది. ఒకటి ఇచ్చినవాడు, రెండు వాడు తీసుకున్నవాడు. ఈ రెండింటికి తినిచ్చాడు, తను తీసుకున్నాడు అని చెప్పడానికి ఒక విట్నెస్. ఈ 3 మెయిల్ పెట్టేస్తే దానికి అది జరిగిపోద్ది. అయితే ఇక్కడ అందులో కొంత ఎర్రర్ వచ్చిందనమాట. నిన్నటి నుంచి చేస్తున్నాం. ఇప్పుడు మనం ఆ ఇచ్చిన వాళ్ళ దగ్గర, వీటి దగ్గర ఆ కండిషన్స్ అండ్ టర్మ్స్ ఓకే చేయడం, వీటిలో ఇలాంటివన్నీ చేసుకొస్తున్నాం. అంటే ఒక ప్రాజెక్ట్ చేసినప్పుడు మేము టెస్ట్ చేస్తాం. ఈ మూడింటిలో కూడా చెప్తున్నాను. ఆ టెస్ట్ చేసినప్పుడు వస్తుంది అది. కానీ ప్రాక్టికల్ టెస్టింగ్ అనేది ఇంకోటి ఉంటుంది. మేము చేసుకున్నప్పుడు చేసినట్టు వస్తుంది, కానీ ప్రాక్టికల్గా జనాల్లోకి వెళ్ళేసరికి అందరూ అంత కరెక్ట్గా కానీ అంత సాఫ్ట్వేర్ మైండ్ సెట్తో కానీ చేయరు. అలాంటప్పుడు కొన్ని ఎర్రర్స్ అవుతాయి. ఆ ఎర్రర్స్ మనం కరెక్ట్గా చేసినప్పుడు సాఫ్ట్వేర్లో కనెక్ట్ అయ్యి ఎర్రర్గా అక్కడ ఉండిపోద్ది అనమాట సమస్యగానే. అవి క్లియర్ చేస్తున్నాను. రాత్రి నుంచి మీటింగ్ అయిన తర్వాత నా పనులు చేసుకుంటూ ఉదయం తర్వాత నేను మన వాళ్ళతో ఇద్దరు ముగ్గురితో మాట్లాడి చూస్తే ఆ చివరికి వచ్చిన తర్వాత అది మెర్జ్ అయినప్పుడు ఆ ఓటీపీ జనరేట్ అవ్వాలి, అది అవ్వటం లేదు. ఆ ప్రాబ్లం ఏదో చూపించట్లేదు. కాబట్టి అది నేను ఇప్పుడు చేస్తున్నాను. ఎందుకంటే కిబోలో అరకోటి పైన ఉన్నాం మనం. ఒక్కొక్కరు అప్పటి నుంచి ఇంతవరకు ఎన్నిసార్లు యాడ్ చూశాడు, ఎన్నిసార్లు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు, ఎన్నిసార్లు పీటీపీ పంపించారు, ఎన్నిసార్లు కమిషన్ వచ్చింది, ఎన్నిసార్లు కూపన్స్ కొన్నారు, అమ్మారు, ఎన్ని ఉన్నాయి కదా. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క డేటా బేస్ లాంటిది అనమాట. అంటే ట్రాన్సాక్షన్ కౌంటింగ్. ఇవి దీన్ని అంటే అప్పుడు ఎంత అవుతుంది? 100 కోట్ల ట్రాన్సాక్షన్ అవుతుంది. అదే అంటే ఇవన్నీ అన్ని ఫైల్స్ వస్తాయి, ఫోల్డర్స్. అలాంటప్పుడు మనం ఏదైనా కొంచెం కంగారు పడి దాన్ని కానీ వెంటనే మనం సాల్వ్ చేసేద్దామని గజిబిజి చేస్తే ఈ మొత్తం డేటా ఎర్రర్ అయిపోతుంది. అది దాన్ని తిరిగి పట్టుకోవడం కష్టం. అందుకని నిండు కొండ లాంటి మన తాలూకా సాఫ్ట్వేర్ని చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సి వస్తుంది. అందువల్ల డీలే అవుతుంది. ఈ రోజు దాన్ని కంప్లీట్ చేసేసి నేను చెప్పిన వెంటనే మెర్జ్ చేసుకోండి. అయితే మెర్జ్ కూపన్స్ వచ్చిన అందరూ పంపిస్తున్నారు, కానీ కొంతమందికి మెర్జ్ అవుతుంది డాడీ అని అన్నారు. మరి అది వాళ్ళకి ఎలా అవుతుందో అది కూడా చూస్తున్నాను. కొంతమందికి అవ్వలేదు అన్నప్పుడు ఎర్రర్స్ అంటే అలాగే కదా ఉంటాయి. అయితే దాన్ని పట్టుకొని ఆ సమస్య మీద ఇప్పుడు పనిచేస్తున్నారు. కాబట్టి కొద్దిగా వెయిట్ చేయండి దీనికి సంబంధించి.
ఇంకోటి ఉంది, అయిపోయి నన్ను పిలుస్తాను.
మరొక విషయం ఏంటంటే మెర్జ్ చేసుకునే వాళ్ళందరూ మెయిల్ పెట్టండి. మరి నేను ఎంతమంది మెర్జ్ చేసుకున్నాను డాడీ అంటే దానికి ఏం చేయాలో చెప్తాను. నెక్స్ట్ నాకు ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే మీకు మెర్జ్ తీసుకునేవాడు ఒకడు, ఇచ్చినవాడు ఒకడు ఉంటాడు. ఇచ్చిన వాళ్ళు కేవైసీ చేసేయాల్సిన అవసరం లేదు, కానీ ఓటీపీ చెప్పాలి, కండిషన్ ఓకే చేయాలి, కేవైసీ అవసరం లేదు అక్కడ. ఇది ఒకటి. ఈ సమస్యలు ఉన్నాయి. ఎవరైతే మెర్జ్ చేసుకున్నందుకు విట్నెస్ ఇస్తున్నారో వాళ్ళు చేయాలా, మెర్జ్ చేసుకున్నాను చేయాలి, ఈ కండిషన్ ఫాలో అవ్వాలి. ఇక రెండు, ఇందులో ఇంకా మీకు వచ్చిన ఎర్రర్స్ కొంతమంది నాకు డీకాయిన్ ఉంది వచ్చింది డాడీ 2 రోజులు అయింది కనిపించలేదు అన్నారు. నో ప్రాబ్లం, మనం ఈ వర్కులు చేస్తున్నప్పుడు కొంచెం అటు ఇటుగా అది చెప్పాను కదా, నిండు కొండలాంటి సాఫ్ట్వేర్, ఆ వర్కులు చేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుంది. దాన్ని సెట్ చేస్తే మళ్ళీ వచ్చేస్తాయి. మీకు ఎంతమంది అలా చాలాసార్లు చేశాను. కాబట్టి ఎవరు కంగారు పడకూడదని నేను చెప్తున్నాను అనమాట, అంతే. ఓకేనా? అందులో ISDT వస్తుంది, డీకాయిన్ వస్తుంది, క్యూసీసీ వస్తుంది. ఇవన్నీ కూడా మెయిల్ బేస్ అయినా వెళ్ళాలా. ఇప్పుడు నేను క్యూసీసీ ఎక్స్చేంజ్లో ఏదైతే మీకు రిఫరల్ ఇస్తున్నానో అదే రిఫరల్లో ఈ కిబోలో ఉన్నటువంటి మెయిల్ ఐడి వేసి మీరు జాయిన్ అయితే కాయిన్స్ ఈజీ పంపించేస్తాను, మీకేం శ్రమ లేకుండా. కిబోలోని ఒకటి, క్యూసీసీ ఎక్స్చేంజ్లోని ఒకటి ఉన్నదనుకోండి, అవి పంపించడం అనేది చాలా తతంగం, మీకు నాకు పని అయిపోతుంది. అందుకోసం ఇక్కడ వేసిన మెయిల్నే క్యూసీసీ ఎక్స్చేంజ్ రెఫర్లో ఇచ్చినప్పుడు అక్కడ కూడా మీరు వేయండి. కిబోలో ఇప్పుడు మనం చేస్తుంది ఒక సిస్టమ్ ప్రకారం చేసుకెళ్తున్నాను. దీంట్లో మీ కాయిన్స్ అన్నీ కూడా ఉండవు, ఎందుకంటే నేను తీసుకున్న ప్రోగ్రాంలో బహుశా నేను బయట నుంచి తెచ్చిన వాడికి మన దగ్గర ఉండి చాలు.
మన దగ్గర ఉండి చాలు. అదే కాక ఇంకొన్ని కాయిన్స్ కూడా స్వాప్ చేస్తాను. అలాగే ఈ మనం మళ్ళీ చెప్తున్నాను, కిబోలో మనం ఎన్ని రకాల కాయిన్స్ రిలీజ్ చేసామో అన్ని రకాల కాయిన్స్ని కూడా ఎక్స్చేంజ్లో, మన క్యూసిసి ఎక్స్చేంజ్లో లిస్ట్ చేస్తున్నాను. అది గుర్తుపెట్టుకోండి. వితౌట్ బీసీటీ, బీసీటీ కాకుండా. అయితే బీసీటీ ఎలాగొస్తుంది అనేది మళ్ళీ చెప్తాను నేను. బీసీటీ కాకుండా అన్ని లిస్ట్ అవుతాయి. ఓకేనా?
Good morning daddies, good morning. మనం ఇప్పుడు ఒక విషయాన్ని మాట్లాడుతున్నాం, జాగ్రత్తగా వినండి. నైట్ అద్భుతంగా 500 మనం పెడితే 500 ఫిల్ అయిపోయి వచ్చారు, చాలా సంతోషం. అయితే ఇప్పుడు నేను చెప్పే విషయం జాగ్రత్తగా వినండి. మనవి 3 సాఫ్ట్వేర్లు ఇప్పుడు మెయిన్ సాఫ్ట్వేర్లు, మెయిన్ కాకుండా ఉన్నాయి ఇంకా ఉన్నాయి. ఒకటి KIBHO సాఫ్ట్వేరు, 2 క్యూలైఫ్ సాఫ్ట్వేరు, 3 ఎక్స్చేంజ్ సాఫ్ట్వేర్. మూడు సాఫ్ట్వేర్లకి 3 టీమ్స్ ఉన్నాయి. ఈ మూడింట్లకి విడివిడిగా ఒకరికొకరు సంబంధం లేని ఒక సాఫ్ట్వేర్ డిజైన్, ఎవరి ప్రొడక్ట్ వాళ్ళదే. ఎక్కడ ఏ ఎర్రర్స్ వస్తే ఆ తాలూకు సాఫ్ట్వేర్లతో మాట్లాడి చేయాలి. 3 అంతే. అయితే ఇప్పుడు నేను ఎందుకు ఇవంతా చెప్తున్నానంటే, ఓ గొప్ప కంపెనీగా మనం వెళ్తున్నప్పుడు గొప్పతనాన్ని తీసుకున్నట్టే ఇందులో వచ్చిన చిన్న చిన్న ఆ టైం ఏదైతే లేట్ అవుతున్నాయో, టైం బీయింగ్ అవుతుందో అది కూడా తీసుకోగలగాల. ఇప్పుడు నేను మీ అందరికంటే వేగంగా రెఫరల్ ఇవ్వాలి క్యూ ఎక్స్చేంజ్ది అని వర్క్ చేస్తున్నాను. అలాగే క్యూ లైఫ్లో రాత్రి నేను చెప్పినటువంటి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది, ISDT కొనుక్కుంటున్నారు, అవన్నీ జరుగుతున్నాయి. అది ఒకటి, దాంట్లో ఉన్ని క్లియర్ చేయాలి. 3, కిబోలో ఉన్నటువంటి మెజ్జుకు సంబంధించిన కొన్ని ఎర్రర్స్ వస్తున్నాయి, అవి చేయాలి. ఈ మూడింటితోటి నిన్నంతా మనం ఆ పనులను కొంత వర్క్ చేశాను. ఈరోజు రాత్రి 4:10 వరకు వర్క్ చేసి, 4:10 వరకు వర్క్ చేశాను. మళ్ళీ పడుకుని 7 గంటలకి లేచాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తున్నాను. ఇది మరొకరికి అప్పచెప్పేది కాదు, మరొకరు చేసేది కాదు. ఇది ఓన్లీ మనం నా తాలూకు ఆలోచనతో వాళ్ళు చెయ్యాలి. అయితే దీంట్లో ఉన్న కొన్ని మీరు నేను అర్థం చేసుకుని అండర్స్టాండింగ్ చేసుకుని వెళితే ఏమవుద్ది, ఎలా వెళ్ళాలి, ఈ రెండు విషయాలు చెప్తాను. పెద్ద మనస్సుతో కుటుంబం, నా తర్వాత కుటుంబ పెద్దలుగా మీరందరూ లీడర్స్ కాబట్టి దీన్ని అర్థం చేసుకుని ముందుకెళ్తే మనకి ఎదురు నిలబడేవాడు కానీ, మనకంటే ముందుండేవాడు కానీ, మనకంటే గొప్పోడు కానీ క్రిప్టోలో ఉండడు. అంత టాప్ డిజైను. నేను ఒక్కొక్కటి చేసుకెళ్తున్నప్పుడు మీకు అర్థమవుద్ది. రేపు వజ్రోత్సవాలు నా మైండ్ సెట్ మీకు తెలుస్తుంది. దుబాయ్లో మన భవిష్యత్తు ఏంటో మీకు అర్థమవుద్ది. ఎంత దారుణంగా ఉంటుంది, అమ్మ ఈ మనిషి ఇలా ఆలోచిస్తాడా అన్నంత అద్భుతంగా చేశాను. మంచిగా చేస్తే ఎలా ఉంటుందో మీకు చూపించేలా చేశాను. కాబట్టి ఇప్పుడు నేను ఈ మూడింటి విషయం మీద కొంత క్లారిఫికేషన్ ఇస్తాను. జాగ్రత్తగా విని నాతో సహకరించండి, మీ జూనియర్స్ కూడా చెప్పండి.
ఇప్పుడు KIBHO గురించి మాట్లాడతాం. కిబోలో మెర్జ్ ఆప్షన్ అని మనం ఇచ్చాం. ఆ మెర్జ్ ఆప్షన్లో 3 ఐడీలు కలిపి జరుగుతుంది. ఒకటి ఇచ్చినవాడు, రెండు వాడు తీసుకున్నవాడు. ఈ రెండింటికి తినిచ్చాడు, తను తీసుకున్నాడు అని చెప్పడానికి ఒక విట్నెస్. ఈ 3 మెయిల్ పెట్టేస్తే దానికి అది జరిగిపోద్ది. అయితే ఇక్కడ అందులో కొంత ఎర్రర్ వచ్చిందనమాట. నిన్నటి నుంచి చేస్తున్నాం. ఇప్పుడు మనం ఆ ఇచ్చిన వాళ్ళ దగ్గర, వీటి దగ్గర ఆ కండిషన్స్ అండ్ టర్మ్స్ ఓకే చేయడం, వీటిలో ఇలాంటివన్నీ చేసుకొస్తున్నాం. అంటే ఒక ప్రాజెక్ట్ చేసినప్పుడు మేము టెస్ట్ చేస్తాం. ఈ మూడింటిలో కూడా చెప్తున్నాను. ఆ టెస్ట్ చేసినప్పుడు వస్తుంది అది. కానీ ప్రాక్టికల్ టెస్టింగ్ అనేది ఇంకోటి ఉంటుంది. మేము చేసుకున్నప్పుడు చేసినట్టు వస్తుంది, కానీ ప్రాక్టికల్గా జనాల్లోకి వెళ్ళేసరికి అందరూ అంత కరెక్ట్గా కానీ అంత సాఫ్ట్వేర్ మైండ్ సెట్తో కానీ చేయరు. అలాంటప్పుడు కొన్ని ఎర్రర్స్ అవుతాయి. ఆ